నిర్గమకాండము ఐదవ అధ్యాయం తరువాత మోషే అహరోన్లు వచ్చి ఫరోను చూచి ఇస్రాయేలీల దేవుడైన యహోవా అరణ్యంలో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడనేది ఫరో నేను అతని మాట విని ఇస్రాయేలీలను పోనిచ్చుటకు ఇహోవా ఎవడు నేను ఇహోవాను ఇరుగను ఇస్రాయేలీలను పోనీయనెను అప్పుడు వారు హిప్రిల దేవుడు మమ్మను ఎదుర్కొనెను సెలవైన ఎడల మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన ఎహోవాకు బలి అర్పించుదుము లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనను కడ్గముతోనైనను పడునేమో అనేది అందుకు ఐగుప్తురాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు మీ బరువును మోయుటకు పొండనెను మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది వారు తమ బరువులను విడిచి తీరికగా నుండినట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను ఆ దినమున ఫరో ప్రజలపైనున్న కార్యనియామకులకు వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించను ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలను అయినను వారు ఇది వరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలను దానిలో ఏ మాత్రమును తక్కువ చేయవద్దు వారు సోమరులు గనుక మేము వెళ్ళి మా దేవునికి బలి నర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు ఆ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలను దానిలో వారు కష్టపడవలను అబద్ధపు మాటలను వారు రక్ష పెట్టకూడదనెను కాబట్టి ప్రజల కార్యనియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకునో అక్కడ మీరే సంపాదించుకునుడి అయితే మీ పనిలో నేమాత్రమును తక్కువ చేయబడదని ఫరో ఫరోసెలవిచ్చి అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుప్త దేశమందంతటను చెదిరిపోయిరి మరియు కార్యనియమాకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వలనే ఈనాటి పని ఆనాడే ముగించుడనిది ఫరో కార్యనియామకులు తాము ఇస్రాయేలీలలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి ఎప్పటి వలే మీ లెక్క చొప్పున ఇటుకలను నిన్న నేడు మీరు ఎలా చేయించలేదని అడుగగా ఇస్రాయేలీల నాయకులు ఫరోయుద్ధకు వచ్చి తమ దాసుల ఎడల తమ రెందుకిట్లు జరిగించుచున్నారు తమ దాసులకు గడ్డనియ్యరు అయితే ఇటుకలు చేయుడని మాతో చెప్పుచున్నారు చిత్తగించుము వారు తమరి దాసులను కొట్టుచున్నారు అయితే తప్పిదము తమరి ప్రజల ఎందే ఉన్నదని మొరపెట్టి అందుకతడు మీరు సోమరులు మీరు సోమరులు అందుచేత మేము వెళ్ళి విహోవాకి బలి నర్పించుటకు సెలవెమ్మని మీరు అడుగుచున్నారు మీరు పొండి పనిచేయుడి గడ్డి మీకు ఇయ్యబడదు అయితే ఇటుకల లెక్క అప్పగింపక తప్పదని చెప్పాను మీ ఇటుకల లెక్కలో నేమాత్రమును తక్కువ చేయవద్దు ఏనాటి పని ఆనాడే చేయవలెనని రాజు సెలవేయగా ఇస్రాయేలీల నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకునేది వారు ఫరో యుద్ధ నుండి బయలుదేరి వచ్చుచూ తమ్మును ఎదుర్కొన్నటకు దారిలో ఉన్న మోషే అహరోనులను కలుసుకొని ఇహోవా మిమ్ము చూచి న్యాయము తీర్చునుగాక ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మును అసహ్యులనుగా చేసి మమ్ము చంపుటకై వారి చేతికి కట్గమిచ్చితి వారితో అనగా మోషే ఇహోవా యుద్ధకు తిరిగి వెళ్ళి ప్రభువా నీవేళ ఈ ప్రజలకు కీడు చేసివి నన్నేలా పంపితివి నేను నీ పేరట మాట్లాడుటకు ఫరో ఎత్తకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు నీ జనులను నీవు విడిపింపను లేదనెను